విజయనగరం జిల్లా బొబ్బిలిలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే బేబీ నాయన భారీగా తరలివచ్చిన కూటమి నాయకులు, కార్యకర్తలు. పాత ప్రభుత్వం నుంచి నేటి వరకు ఎనిమిది వందల పదిహేను రోజులు ఏకధాటిగా బేబీ నాయన అన్నా క్యాంటీన్ నిర్వహించారు. ఆ రోజు వైఎస్సార్ పాలనలో బిల్డింగ్ అడిగినా ఇవ్వలేదని, మురుకు కాల్వ పక్కన అన్నా క్యాంటీన్ నిర్వహించామని ఈ రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో బేబీ నాయన ఆనందం వ్యక్తం చేశారు. పేదవాడికి మూడు పూటలా భోజనం పెట్టే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అన్నా క్యాంటీన్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, నా వంతు యాభై వేల రూపాయలు అన్నా క్యాంటీన్కి డొనేషన్ ఇస్తున్నానని బేబీ నాయన ప్రకటించారు. నా మొదటి ప్రారంభోత్సవం అన్నా క్యాంటీన్ అవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
పేద ప్రజలు ఎంత ఆనందాన్ని వ్యక్తం చేశారో, ఎంత సంతోషం వ్యక్తం చేశారో ఎనిమిది వందల పదిహేను రోజులు నేను కల్లారా నేను చూశాను. దురదృష్టం ఏంటంటే లోపల ప్రాంగణంలో కాకుండా పేద ప్రజలకి శుభ్రమైనటువంటి ఆహారం రోడ్ల పక్కన మురికి కాలువల కింద పెట్టిన దౌర్భాగ్య పరిస్థితి కొన్ని అనివార్య కారణాల వల్ల. సరే, ఇవాళ ఒక మంచి శుభకార్యానికి ప్రారంభోత్సవానికి వచ్చాం. మనం రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. తప్పకుండా ప్రజలు అందుబాటులోకి వచ్చినటువంటి అన్నా క్యాంటీన్ని మరి సద్వినియోగపరుచుకుంటారని నా వంతు సాయంగా ఇవాళ అన్నా క్యాంటీన్కి యాభై వేల రూపాయలు నేను అందించడం జరిగింది.
తప్పకుండా రానున్న రోజుల్లో మరిన్ని అన్నా క్యాంటీన్లు వచ్చి పేద ప్రజల యొక్క ఆకలి తీర్చే విధంగా మరి ఈ ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని పూర్తి నమ్మకం ఉందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.